ఆవరణలు. శ్రీచక్రంలో మొత్తం 9 చక్రాలు విడివిడిగా ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. ఈ చక్రాలని ఆవరణలు అని అంటారు. ఈ ఆవరణలు మొత్తం 9 ఉంటాయి కాబట్టి వాటిని నవావరణలు అని అంటారు. నవావరణలు అని అంటారు. ఇవి మొత్తం 9. ఇందాక చెప్పుకున్నాం 9 చక్రాలు. అందులో శివచక్రాలు 4, శక్తి చక్రాలు 5. ఈ ఆవరణలు ఏమిటి అసలు? మనం కింద నుంచి పైకి వెళదాం. మొట్టమొదట కనిపించేది భూపురము. భూపురము అంటే ఏమిటిది? భూపురము అంటే భూమి మీద ఉండేటటువంటిది. ఇది చతురస్రంగా ఉంటుంది. ఈ భూపురంలో 3 రేఖలు కనిపిస్తాయి. ఈ 3 రేఖలు కూడా భూలోక, భువర్లోక, సువర్లోకాలు, 3 లోకాలకి కూడా ప్రతీక. భూపురంలో 3 రేఖలు ఉంటాయి. ఆ 3 రేఖలు కూడా భూలోక, భువర్లోక, సువర్లోకాలకి ప్రతీక. ఈ చక్రం పేరు త్రైలోక్యమోహన చక్రము. ఈ ప్రతి చక్రానికి, ప్రతి ఆవరణకి ఓ పేరుంది. భూపురానికి పేరేమిటి అంటే త్రైలోక్యమోహన చక్రము. ఇక ఇప్పుడు పైకి వెళదాం. వృత్తాలని ఈ ఒక ఆవరణగా చక్రంగా తీసుకోలేదు అని చెప్పాం కాబట్టి వృత్తాలు వదిలేస్తాం. ఆ తర్వాత ఉన్నది రెండవ ఆవరణ. ఇది 16 దళములు ఉన్నటువంటి చక్రం. దీన్ని సర్వాశా పరిపూరక చక్రము అని అంటారు. కేవలం పేర్లు మాత్రమే చెప్పుకుంటున్నాం ఇక్కడ. సర్వాశా పరిపూరక చక్రము. అక్కడి నుంచి ఇంకొంచెం పైకి వెళదాం. పైకెడితే ఇంకొక ఆవరణ వస్తుంది. దాన్నే అష్టదళము అని అంటారు. ఇది 8 దళాలు ఉన్నటువంటి పద్మం. దీని పేరు సర్వ సంక్షోభణ చక్రము. ఇది అష్టదళం. ఈ 3 కూడా శివచక్రాలు. భూపురము, షోడశదళము, అష్టదళము అనే 3 కూడా శివచక్రాలు. ఇప్పుడు నాలుగవ ఆవరణలో కాలు పెడుతూ ఉన్నాం. నాలుగవ ఆవరణ అనేది ఏమిటి? శక్తి చక్రాలు ప్రారంభమవుతూ ఉన్నాయి ఇక్కడి నుంచి. అందులో మొట్టమొదటిగా మనకు వచ్చేది చతుర్దశారము. అంటే 14 కోణములు కలిగినటువంటి చక్రము. చతుర్దశారము అంటే 14 కోణాలు కలిగినటువంటి చక్రము. దీన్ని సర్వ సౌభాగ్యదాయక చక్రము అని అంటారు.
ఆ తర్వాత ఇంకొంచెం పైకెడితే ఐదవ ఆవరణ దగ్గరికి వెళ్తాం మనం. ఈ ఐదవ ఆవరణ దగ్గరికి వెళ్ళినట్లయితే ఐదవ ఆవరణలో 2 చక్రాలు ఉంటాయి మనకి. అవేమో ఒకటి బహిర్దశారము, రెండోదేమో అంతర్దశారము. బహిర్దశారము, అంతర్దశారము. ముందుగా బహిర్దశారాన్ని చూద్దాం. ఈ రెండు కూడా 10 కోణాలు కలిగినటువంటి చక్రం. బహిర్దశారాన్ని చూద్దాం. దీని పేరు సర్వార్థ సాధక చక్రము. ఇందులో 10 కోణాలే ఉంటాయి. సర్వార్థ సాధక చక్రము. దాంట్లోంచి ఇంకొంచెం పైకెడితే అంతర్దశారము, మళ్ళీ 10 కోణాలు కలిగిన చక్రమే. దాంట్లో 10 కోణాలే ఉంటాయని చెప్పుకున్నాం కదా. దీని పేరు సర్వరక్షాకర చక్రము. అంతర్దశారం పేరు సర్వరక్షాకర చక్రము. దాన్ని దాటి పైకి వెడితే ఏడవ ఆవరణ 8 కోణములు కలిగినటువంటి చక్రము. దీన్నే అష్టకోణము అంటారు. దీని పేరు సర్వరోగహర చక్రము. సర్వరోగహర చక్రము. దాన్ని దాటి ఇంకొంచెం పైకి పెడితే త్రికోణం ఉంటుంది. 3 కోణములు కలిగినటువంటి చక్రము. దాన్నే త్రికోణము అని అంటారు. ఇది సర్వసిద్ధిప్రద చక్రము. దాన్ని కూడా దాటి మనం పైకి పెడితే ఇక్కడితో మళ్ళీ శక్తి చక్రాలు అయిపోయినాయి. ఇంతవరకే శక్తి చక్రాలు. ఆ పైకి వెడితే బిందువు, అది శివచక్రం. మళ్ళీ బిందువు ఉంటుంది. దీని పేరే సర్వానందమయ చక్రము. ఇవి ఇందులో ఉండేటటువంటి 9 ఆవరణలు, 9 చక్రాలుగా మనం వీటిని చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి శ్రీచక్రంలో మొత్తం 9 ఆవరణలు ఉంటాయి. ఆ 9 ఆవరణలే 9 చక్రాలు అని మనం చెప్తూ ఉంటాం. వీటన్నింటిలోనూ కూడా విడివిడిగా దేవతలు ఉంటారు. ఈ దేవతలు ఎవరెవరు ఉంటారు అనేది ఖడ్గమాలలో చెప్పారు. ఈ ఖడ్గమాల వామకేశ్వర తంత్రంలో ఉంటుంది. కాబట్టి వామకేశ్వర తంత్రంలో ఉన్న ఖడ్గమాలలో చెప్పినటువంటి దేవతలు, ఆ దేవతల యొక్క పేర్లు చదువుతూ ఇక్కడ ఈ 9 ఆవరణలోనూ వాళ్ళందరినీ విడివిడిగా పూజ చేయటమే చక్రార్చన. దీన్నే నవావరణార్చన అని అంటారు.